హైదరాబాద్ సంస్థానంలో మొట్టమొదటిసారిగా రైల్వే లైన్ను ఎప్పుడు ప్రారంభించారు? హైదరాబాద్ సంస్థానంలో మొట్టమొదటిసారిగా రైల్వే లైన్ను ఎప్పుడు ప్రారంభించారు అంటే తొలి రైల్వే లైన్ ఎప్పుడు వచ్చింది అంటే 1825 సంవత్సరంలో ఇంగ్లాండ్ కేంద్రంగా మొదటిసారిగా రైల్వే లైన్ ఏర్పాటు చేశారు. 1853 సంవత్సరంలో థానే నుంచి బొంబాయి వరకు మొదటిసారిగా రైల్వే లైన్ ఏర్పాటు చేశారు. మరి హైదరాబాద్ సంస్థానంలో అసఫ్జాహీల కాలంలో మొట్టమొదటి రైల్వే లైన్, ఇక్కడ ఏమని రాస్తున్నా? మొదటి రైల్వే లైన్ ఏం రాస్తున్నాం సార్? మొదటి రైల్వే లైన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమన్నాం సార్? మొదటి railway line in the state of Hyderabad. మరి అసఫ్జాహీల కాలంలో మొట్టమొదటి రైల్వే లైన్ ఎప్పుడు వచ్చింది అన్నప్పుడు ఇది ఈ యొక్క 1870 74 సంవత్సరాల మధ్య కాలంలో మొట్టమొదటి రైల్వే లైన్ అనేది రావడం జరిగింది. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది అంటే సికింద్రాబాద్ నుండి వాడి వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడి నుంచి ఎక్కడికి అంటున్నామండి? సికింద్రాబాద్ నుంచి వాడి వరకు మొట్టమొదటిసారిగా ఒక రైల్వే లైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఎన్ని మైళ్ళ దూరంలో? 177 మైళ్ళ దూరంలో దీనిని ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నాం సార్. దేన్ని? ఈ యొక్క అసఫ్జాహీల కాలంలో వెలువడినటువంటి మొట్టమొదటి రైల్వే లైన్ సికింద్రాబాద్ టు వాడి. ఎవరి కాలంలో? అసఫ్జాహీల కాలంలో. That time Nizam Nawab ఎవరు? మీర్ మహబూబ్ అలీ ఖాన్. ఓకేనా? మరి అప్పుడు ప్రధానమంత్రి ఎవరు? సాలార్ జంగ్ అనేవాడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ఒక రైల్వే లైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా?